ఇదిగోండి గులాబీ మీకు గుడ్ మార్నింగ్ చెప్తుంది. అసలు ఎంత స్వచ్ఛదనం, బ్యూటిఫుల్గా. ఈ చల్లదనానికి మల్లెపూలు కాదండి, గులాబీ పూలు విచ్చుతున్నాయి అన్నమాట. మంచు కురిసే వేళల్లో గులాబీ విచ్చేది ఎందుకు అన్నట్లు మల్లెలు కాదు గులాబీలు విచ్చుతున్నాయి అన్నమాట. ఎందుకంటే మార్నింగ్ ఎల్లో కలర్ గులాబీ, ఇప్పుడు వచ్చేసి పింక్ కలర్ గులాబీ. అసలు ఎంత బాగుందో చూడండి, చాలా చాలా బాగుంది. ఇంకా చూపిస్తాను చూడండి దగ్గరగా. ఇది ఇంకొక గులాబీ అన్నమాట. అద్దుగోండి కనిపిస్తుందా? అసలు ఇంతకంటే ప్రకృతి అందము, ఈ ఆకులు, ఈ మొక్కలు, అసలు ఇంతకంటే ఇంకా అందంకి లోకంలో ఇంకేముంటుందండి దేవుడు సృజించిన భాగాల్లో. నేనైతే ఉదయాన్నే ఇంట్లో పని వదిలిపెట్టొచ్చి ఇక్కడ వీడియోస్ చేస్తున్నాను అన్నమాట. అంటే రోజు మన కంటికి అందం అన్నమాట. ఇవిగోండి ఎంత ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఉదయాన్నే గుడ్ మార్నింగ్ చెప్తున్నట్టున్నాయి, శుభోదయం చెప్తున్నట్టున్నాయి అన్నమాట. అసలు ఎంత బాగున్నాయి. ఇదిగోండి. ఓకే, ఈరోజు మార్నింగ్ నాకు ఎల్లో అండ్ పింక్ కలర్ గులాబీ మొక్కలు, చెట్టులు కనిపించినాయి. వాటికి కూడా గుడ్ మార్నింగ్ చెప్పాను. ఇవన్నీ సృజించిన దేవాతి దేవునికి స్తుతిస్తున్నానండి. ఓకే అండి, బాయ్ బాయ్.